ఇప్పటివరకు వైసీపీ ఇన్ఛార్జీలను ప్రకటించింది. అయితే వాళ్ళందరూ ఇన్ఛార్జీలు మాత్రమేనా, అభ్యర్థుల అవునా కాదా అనేది అతి త్వరలోనే తేలిపోబోతుంది. ఫైనల్ లిస్ట్ని జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో ప్రకటించబోతున్నారంటూ తాజాగా వైవి సుబ్బారెడ్డి గారు ఒక సంచలన ప్రకటన చేశారు. ఎందుకంటే ఇప్పటివరకు ఇన్ఛార్జీల పేరుతో మాత్రమే పేర్లు విడుదలయ్యాయి, కానీ వీళ్లే ఆ నియోజకవర్గానికి సంబంధించిన శాసనసభ అభ్యర్థులు అని అయితే మాత్రం ఎక్కడా చెప్పలేదు. సో ఈ నేపథ్యంలోనే ఈ పాయింట్ బేస్ చేసుకుని ఇప్పుడు మళ్ళీ మరొక షాక్ అయితే తగులుతుంది వైసీపీ నాయకులు. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న వాళ్ళు ఇన్ఛార్జీలే తప్ప అభ్యర్థులు కారు అంటూ వైవి సుబ్బారెడ్డి గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో ఇప్పుడు మళ్ళీ నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఒక ఆందోళన మొదలయ్యిందా అనేది, ఎందుకంటే దాదాపుగా వర్క్షాప్లోనే, ఎందుకంటే బూత్ లెవెల్లో ఎవరిని ఎక్కడ ఏర్పాటు చేయాలి అనేది గతంలో జరిగిన వర్క్షాపుల సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఫిక్స్ అయిపోయారు. మొత్తం నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యే అభ్యర్థులు, ఇరవై ఐదు పార్లమెంటు అభ్యర్థులు అప్పుడే ఖరారైపోయారు. ఏమన్నా ఉంటే గింటే చిన్న చిన్న మార్పులు ఉంటాయి తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో ఫైనల్ చేసేశారు. కాకపోతే ఫైనల్ లిస్ట్ ఏంటి అనేది అతి త్వరలోనే ప్రకటించే అవకాశం ఉంది అనేది. అలాగే ఇప్పుడు నాలుగవ సిద్ధం సభ ఏదైతే ఉందో రేపు మార్చి పదకొండున అనుకుంటున్నారు కాబట్టి ఆ సిద్ధం సభలో మొత్తం పూర్తిగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థుల లిస్టును జగన్మోహన్ రెడ్డి గారు చదివి వినిపించబోతున్నారట. సో మార్చి మొదటి వారంలో ఫుల్ క్లారిటీ అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. దాదాపుగా ఒక తొంభై మంది సిట్టింగ్లను అయితే మార్చే అవకాశం లేదంట. ఒక తొంభై మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలే కంటిన్యూ అవుతారు నూట యాభై ఒక్క మందిలో. మిగిలిన వాళ్ళైతే మాత్రం మార్పులు చేర్పులు ఉంటాయనేది వైసీపీ నుంచి అందుతున్న విశ్వసనీయ సమాచారం.